హిందూపురాన్ని దోమల రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్టు Hindupuram municipal chairman DE Ramesh Kumar, municipal commissioner Mallikarjuna సోమవారం తెలియజేశారు. హిందూపురం మున్సిపాలిటీకి నూతనంగా 4 అత్యాధునిక ఫాగింగ్ మిషన్లు, 30 స్ప్రేయర్లను కొనుగోలు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. అందులో భాగంగా మొదటగా సోమవారం 2 ఫాగింగ్ మిషన్లు, 15 స్ప్రేయర్లను సంబంధిత కాంట్రాక్టర్ మున్సిపాలిటీకి అప్పగించడం జరిగిందన్నారు. మున్సిపాలిటీకి చేరిన ఫాగింగ్ మిషన్లు, స్ప్రేయర్ పనితీరును శానిటరీ అధికారులు సిబ్బందితో కలిసి చైర్మన్ రమేష్ కుమార్, కమిషనర్ మల్లికార్జునలు పరిశీలించారు. ఫాగింగ్ మిషన్లు, స్ప్రేయర్ కోసం 5 లక్షలకు పైగా మున్సిపాలిటీ నిధులను వెచ్చించనున్నట్లు చైర్మన్ రమేష్, కమిషనర్ మల్లికార్జునులు పేర్కొన్నారు. ఫాగింగ్ మిషన్లు, స్ప్రేయర్లతో మున్సిపాలిటీ పరిధిలోని 38 వార్డుల్లో దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు వారు తెలియజేశారు.
మీరే కదా కంపెనీ.
అది కాదంటే మాకు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు ఫేస్ చేసి.
దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, ఏమేమి
డెమో ఇస్తామా? డెమో
ఏ టైప్ ఉన్నాయి.
ఆపరేటర్స్ వచ్చేయండి. ఎలా
బాబు అడ్డం
ఇక్కడ ఉండి కాలువలో కొడతారు
స్ప్రేయర్లు చెప్పమ్మా.
స్ప్రే
వీడియో తీస్తా.
కాదు, టెక్నికల్ ఎవరు బాబు, నువ్వే కదా. మీ మిషన్ గురించి నువ్వు చెప్పాలా?
నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పు.
చేసినారా? ఇప్పుడు సరే, ఇప్పుడు స్ట్రైట్గా చెప్పండి, పాత మిషన్లు బాగున్నాయి, ఇవి బాగున్నాయా?
ఒకసారి నువ్వు చెప్పు ఫస్ట్. ఒకసారి స్టార్ట్ చేసి మీరు చూడండి.
సెల్ఫ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు పాత మిషన్
అది ఫోర్స్ ఎక్కువ ఉంటుందా పాత దానికి? దీనికి వచ్చేదాన్ని బట్టి ఎంతవరకు వస్తుంది, ఎంత లాంగ్ వస్తుంది, ఎంత లాంగ్ వస్తుంది, స్వల్పగా వస్తుందా, కొంచెం దప్పంగా వస్తుందా, దట్టంగా వస్తుందా, దట్టంగా
పొగ ఎక్కువ.
దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సార్.
వస్తుందా? ముందు అంటే కంట్రోలర్ ఉండేది కదా, డైరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్ మిషన్స్ వాడేటప్పుడు మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
స్టార్ట్ చేయండి.
శంకర్ సార్.
వస్తుంది. దానికి ఏముంది అండి దీంట్లో? ఎందుకని ఒకవేళ వస్తే మేము రిటర్న్ చేస్తాం.
తప్పకుండా సార్, షూర్.
రైట్,
ఇంకోటి కొంచెము ఇది నాణ్యత లేకపోతే కదా, ఎందుకంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది, మొత్తం మళ్ళీ రిటర్న్ వారంటీ.
1 ఇయర్ పీరియడ్లో మీరు రిపేర్ చేయాలి.
దాని కంపెనీ ఏది?
Golden engineering sir.
అందరికీ నమస్కారం. ప్రస్తుత వర్షాకాలంలో దోమల వల్ల వచ్చే రోగాల నుంచి మనం రక్షణ కల్పించడానికి హిందూపూర్ మున్సిపాలిటీ తరఫున దోమలపైన దండయాత్రలాగా ఇప్పుడు మనం కొన్ని స్ప్రేయర్లు, ఫాగింగ్ మిషన్స్ తెప్పించడం జరిగింది కొత్తవి. ఇందులో యాంటీ లార్వా ఆపరేషన్స్ అంటే దోమ గుడ్డును చంపడానికి మనం మెలాథిన్ స్ప్రే చేస్తాం. దానికోసం ఒక 15 స్ప్రేయర్లు ఈరోజు రావడం జరిగింది. మొత్తం 30 కొత్త స్ప్రేయర్స్ కొంటున్నాం. 4 కొత్త ఫాగింగ్ మిషన్స్ పర్చేజ్ చేయడానికి కౌన్సిల్ అనుమతి తీసుకొని వర్క్ ఆర్డర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 15 స్ప్రేయర్స్, 2 ఫాగింగ్ మిషన్స్ రావడం జరిగింది. సో వీటి ద్వారా అడల్ట్ దోమను చంపడానికి మనం ఫాగింగ్ చేస్తాము. అలాగే మన మస్కిటో బ్రీడ్ దానికోసం యాంటీ లార్వా ఆపరేషన్స్లో భాగంగా స్ప్రేయింగ్ యాక్టివిటీ చేస్తాం. ఇది ఈరోజు నుంచి ప్రతి వార్డులో ఇంటెన్సివ్గా ఈ కార్యక్రమాన్ని చేపడతామని కూడా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.
ఎంత వర్త్?
ఇవి టోటల్ 5,30,000. కాంట్రాక్టర్ వచ్చి 24.17% లెస్కి వేసుకున్నారు.
2.60, 24.60
24.60% లెస్కి వేసుకున్నారు. గుంటూరు వాళ్ళకి కాంట్రాక్ట్ రావడం జరిగింది. సో వాళ్ళు ఆ కాంట్రాక్ట్లో భాగంగా మనం అత్యవసరంగా కావాల్సిన సగం మెటీరియల్ ఈరోజు తీసుకున్నాం.
local.
మిగిలిన సగం మెటీరియల్ కూడా రాబోయే 10 రోజుల్లో సప్లై చేస్తాం.
మన ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు మరి హిందూపూర్ పారిశుద్ధ్యం పైన ప్రత్యేకమైన చొరవ చూపాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో మా మున్సిపల్ కౌన్సిల్ కమిషనర్ గారి నేతృత్వంలో మరి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు దోమల బెడద నుంచి నివారించాలన్న ఉద్దేశంతో యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఈ యొక్క ఫాగింగ్ మిషన్లు, తర్వాత స్ప్రేయర్స్ కూడా తెప్పించడం జరిగింది. మరి ఈ యొక్క అధునాతమైనటువంటి యంత్రాలుగా ఈరోజు మనం కూడా డెమోలో చూసాము. గతంలో కన్నా ఎక్కువగా ఇది బాగా వాడుకలో ఉంది. ఇప్పటికే అనేక మున్సిపాలిటీ వాడి దాని యొక్క రిజల్ట్ బాగుందని చెప్పడంతో మనం కూడా ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేస్తూ దాదాపు 35 వార్డులు కూడా కవర్ చేస్తూ 4 డివిజన్లో 4 ఫాగింగ్ మిషన్లు, దాంతోపాటు 15 స్ప్రేయర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇందాక కమిషనర్ గారు చెప్పినట్ల దానికి సంబంధించిన రసాయనాలు కూడా దాంట్లో నింపి ఆ దోమల చనిపోవడానికి, గుడ్డు కూడా చనిపోవడానికి సంబంధించినటువంటి కెమికల్స్ కూడా వాడి ఖచ్చితంగా ఒక పారదర్శకంగా మొత్తం అన్ని వాళ్ళు కూడా ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో స్లమ్స్లో ఎక్కువగా తిరిగి ఆ యొక్క ప్రజలు దోమల బాధ నుంచి నివారించే ఉద్దేశంతో పాటు మరి దోమల నియంత్రణ అనేది కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానంతో చేయడం జరిగింది. దీని ద్వారా మరి ఒక వారం 10 రోజుల లోపల టోటల్ పట్టణంలో ఉన్న దోమల నివారణకు గట్టి చర్యలు చేపట్టబోతున్నాము. ఇంకా కొన్ని మిషన్స్ రావాల్సి ఉంది, అవి కూడా చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కొత్తగా ఈరోజు ఇంటింటికి చెత్త సేకరణలో భాగంగా త్వరలోనే మనం ఈ ట్రాక్టర్స్ కూడా తీసుకోబోతున్నాము. ఈ రకంగా హిందూపూర్ clean Hindupur, save Hindupur health అనే కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.